రాహుల్ గాంధీ ఖబర్దార్, రాహుల్ గాంధీ ఖబర్దార్, రాహుల్ గాంధీ అమర్ రహే, రాహుల్ గాంధీ అమర్ రహే, రాహుల్ గాంధీ అమర్ రహే.
अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे, హిందూ సమాజంపై అనుచిత వ్యాఖ్యలు చేసిన రాహుల్ గాంధీ, హిందూ సమాజంపై అనుచిత వ్యాఖ్యలు చేసిన రాహుల్ గాంధీ, హిందూ సమాజంపై అనుచిత వ్యాఖ్యలు చేసిన రాహుల్ గాంధీ
డౌన్ డౌన్. క్షమాపణ చెప్పాలి.
జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. పార్లమెంట్లో గౌరవనీయుల ప్రతిపక్ష బాధ్యతాయుతమైన పదవిలో ఉండి రాహుల్ గాంధీ అనే ప్రతిపక్ష నాయకుడు భారతదేశంలో ఉన్న 100 కోట్ల హిందువుల మనోభావాల్ని తీవ్రంగా గాయపరిచినందుకు ఈ రోజు పిడుగురాళ్ల వానరసేన తరపున మేము ఈ నిరసన కార్యక్రమం చేపట్టడమైంది. మొన్న సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి 99 సీట్లు వచ్చినందుకే ఇంత విర్రవీగుతున్న రాహుల్ గాంధీ పార్లమెంట్లో 141 కోట్ల ఆరాధ్య దైవమైన దేవాలయంగా భావించే పార్లమెంటు సాక్షిగా హిందువుల మనోభావాలను తీవ్రంగా గాయపరిస్తే రేపు మెజార్టీ 240, 250 సీట్లు వచ్చి మెజారిటీ ప్రభుత్వంగా స్థాపిస్తే భారతదేశంలో ఉన్న 100 కోట్ల హిందువుల పరిస్థితి, మనోభావాలు, హిందువుల పరిస్థితి ఏమిటని ప్రతి హిందువులో ఆందోళన నెలకొన్నది. అందువల్ల గౌరవనీయ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు 140, 100 కోట్ల హిందువుల మనోభావాలను దృష్టిలో ఉంచుకొని ఈ రాహుల్ గాంధీ అనే దుష్ట పార్లమెంటేరియన్ని, అతని పార్లమెంటు సభ్యత్వాన్ని తక్షణమే రద్దు చేయవలసిందిగా పిడుగురాళ్ల వానరసేన తరపున మేము కోరటమైనది. జై హింద్, జై శ్రీరామ్, భారత్ మాతాకి
ఓకే, జై శ్రీరామ్. 130 కోట్ల భారతీయులందరూ దేవాలయంగా భావించే పార్లమెంట్లో మొన్న రాహుల్ గాంధీ ఒక విదేశీ వనితకు, ఒక ఫిరోజ్ ఖాన్ కొడుకైనటువంటి రాజీవ్ గాంధీకి పుట్టినటువంటి ఒక దుష్ట చతుర్దయం మన పార్లమెంటులో, మనమందరం దేవాలయంగా భావించే పార్లమెంటులో 100 కోట్లు ఉన్నటువంటి హిందువులందరినీ ద్వేషించే విధంగా మాట్లాడటం జరిగింది. ఆ మాట్లాడిన దానికి నిరసనగా ఈరోజు పిడుగురాళ్ళ వానరసేన తరఫున ఈ ర్యాలీ నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తున్నాము. ఎందుకంటే భారతదేశం అంటేనే లౌకికవాదం, అన్ని మతాలకి సమానమైంది. 100 కోట్లు మనం ఉన్నప్పటికీ కూడా మిగతా ఉన్నటువంటి 10 కోట్ల మందికి మనం గౌరవం ఇస్తున్నాం, అట్లాంటిది సమాన హోదా ఇస్తున్నాం.
సమాన హోదా ఇస్తున్నాం.
అట్లాంటిది 10 కోట్లు కూడా లేనటువంటి వ్యక్తి, ఒక వ్యక్తి, ఒక కులానికి సంబంధించిన వ్యక్తి 100 కోట్లు ఉన్నటువంటి హిందువుల్ని ద్వేషించడం ఇది తగునా? అసలు ఈ భారతదేశంలో లౌకికవాదం ఉందా లేదా అనేది మనకి తెలియజేయాల్సిందిగా కోరుతున్నాము. అంతేకాకుండా పార్లమెంటులో అతనికి ఉన్నటువంటి ప్రతిపక్ష హోదాని మరియు పార్లమెంటు సభ్యత్వాన్ని కూడా రద్దు చేయాలి, లేదా మోడీ కాళ్ళు కడిగి క్షమాపణ చెప్పాల్సిందిగా పిడుగురాళ్ళ వానరసేన తరపున మేము బహిరంగంగా కోరుతున్నాం. బహిరంగ క్షమాపణ చెప్పిన రోజే నిరసన వ్యక్తం చేస్తామని తెలియజేస్తున్నాం. జై వానరసేన.
హిందువులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన రాహుల్ గాంధీ తక్షణమే యావత్తు హిందూ సమాజానికి క్షమాపణ కోరుకోవాలి. తక్షణమే పార్లమెంట్లో క్షమాపణ బహిరంగ లేఖ బహిరంగ హిందూ సమాజానికి క్షమాపణ కోరాలని చెప్పి వానర సేన తరపున మేము కోరుచున్నాము. అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే.
రాహుల్ గాంధీ డౌన్ డౌన్.
ఖబర్దార్, ఖబర్దార్. చెప్పాలి, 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 చెప్పాలి.
చెప్పాలి, క్షమాపణ చెప్పాలి.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
2-3 రోజుల క్రితం 140 కోట్ల మంది హిందువులు ఎంతో పవిత్రంగా చూసుకునేటటువంటి పార్లమెంటులో ఒక రాహుల్ గాంధీ అనాలో వాడిని రాహుల్ గాండు అనాలో నాకు అర్థం కావట్లేదు. ఒక ప్రతిపక్షంలో ఉండి మంచి హుందాగా ప్రవర్తించాల్సినటువంటి వ్యక్తి గత 3 తరాలలో భారతదేశాన్ని పరిపాలించినటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి హిందువుల ఓట్లతో హిందూ దేశంలో ఉంటూ హిందూ సమాజం మీద విషం కక్కే విధంగా వీడు ఈ విధంగా మాట్లాడాడని చెప్పేసి అంటే వీడు భారతదేశానికి సంబంధించినటువంటి వ్యక్తి అనుకోవాలా, లేదని అంటే విదేశాలకు సంబంధించిన వ్యక్తి అనుకోవాలా అనేది మన హిందూ సమాజం ఒకసారి ఆలోచించుకోవాలి.